ఏదైతే లిక్కర్కి సంబంధించినటువంటి కేసుల్లో ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఏంటంటే, రాజకేశ్ రెడ్డి అడిగింది, ఎందుకు అడిగాడు అన్నది పెద్ద చర్చ. ఏమని, అక్కడ పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయి అంటున్నారు, నాయి అంటున్నారు కదా, నేను ఇచ్చాను వాళ్ళకని చెప్తున్నారు కదా, అది వాళ్ళు ఇచ్చి వచ్చారని చెప్తున్నారు కదా, నా ఫింగర్ ప్రింట్ దేని మీద ఉందా తీయండి అంటున్నాడు, అట్టపెట్టి మీద అయినా క్యాష్ మీద. రెండోది, ఆ నోట్ల నెంబర్లు తీయండి అని అడుగుతున్నారు. ఇది ఎందుకు అంటే, ఇప్పుడు నోట్లు కనుక ఎలక్షన్ ఈ ఇప్పుడు వీళ్ళు పెట్టిన కేసు ఏంటి, బిఫోర్ ఎలక్షన్స్ వీళ్ళు డబ్బులు వసూలు చేశారు కదా, దాని తర్వాత ప్రింట్ అయినాయి అనుకోండి ఇది తప్పు అవుతుంది. దానికి ముందే ప్రింట్ అయినాయి అనుకోండి, ఎవరికి వెళ్ళినాయి మొదట, ఏ బ్యాంకులకి వెళ్ళినాయి, ఆ బ్యాంకుల నుంచి ఎవరికి ఫస్ట్ డిస్ట్రిబ్యూట్ అయినాయి, ఇవి ఉంటాయి లెక్క. ఇతను వ్యాపారాలు బాగా తెలిసినోడు కాబట్టి ఆ రూట్లో నుంచి అడిగినట్టు.